హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ మోటారు పైకి వీకుతున్నారు, జారిపోవడం జరిగింది. కావున మమ్మల్ని నంద్యాల జిల్లా రుద్రవరం మండలం, మమ్మల్ని మోటార్ మెకానిక్ డి రాజు నా పేరు. ఈ యొక్క మోటారు జారిపోవడం జరిగింది, పైపు కాడ డై బాగాలేక పడిపోయింది. కావున మేము అందరు యూట్యూబ్ ఛానల్ చూసి మా యొక్క ఫోన్ నెంబర్లు దీని మీద ఉన్నాయి. మాది నంద్యాల జిల్లా రుద్రవరం మండలము, ఆళ్ళగడ్డ తాలూకా. ఈ మోటార్ తీయడం జరుగుతుంది. ఈ యొక్క మాడి తోటలో మోటార్ పైకి రావడం జరిగింది. మా యొక్క సెల్ నెంబరు
తెలుసు.
950205.
ఇప్పుడు తీసుకురా అవునా? మోటార్ ఇప్పుడు తీసుకురా.
మోటార్ ఎంత అలాగా?
రన్నింగ్లో ఉంది ఇప్పుడు మోటార్.
మోటార్ రన్నింగ్లో.
రన్నింగ్ రెండు.
మళ్ళీ ఎందుకు పెట్టుకుంటున్నావు?
వైరు జాయింట్ కాలిపోయినట్టే మధ్యన. ఇప్పుడు ఆ పైప్ లోపల ఉన్న కాడికి ఆడికి కాలిపోయింది, రెండు సార్లు జాయింట్ అయింది. దానికి ఆధారం దొరికింది. ఈ పైపు తీస్తే మేలేమో.
పైపు పెదిస్తాంలే.
పైపు ఏంటంటే దాన్ని కూడా నేను తీసుకుపోతా.
నీది అయిపోయిందా? అయిపోయింది రాంగ్.
టెరస్లో పెడతారా?
యూట్యూబ్.
అదే కదా.